మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం గౌతాపూర్ గ్రామం డబుల్ బెడ్ రూంల దగ్గర భారీ వర్షాలకు నీరు నిల్వ ఉండటంతో ప్రజలు విపరీతంగా ఇబ్బందులకు గురవుతున్నారు. అండర్ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో వర్షపు నీరు నిల్వ ఉండటంతో దోమలు ఎక్కువ కావటం వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కావున అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
కొంచెం కింకొంగు జర నీళ్ళు ఎక్కువ మాట్లాడేటప్పుడు మాట్లాడండి. అందరికీ నమస్కారం. నేను గౌతాపూర్ బాలానగర్ మండల్ గౌతాపూర్ విలేజ్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది లబ్ధిదారులకు. ఈ పేదలైన లబ్ధిదారులు ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ వచ్చి వీళ్ళందరూ కూడా నివాసం ఉంటున్నారు. దీంట్లో మేమందరం ఉంటున్నాం. పైన మీకు కనిపించే గుట్ట సర్వే నెంబర్ ఒకటి, ఇరవై ఐదు ఎకరాల పొలం. ఆ ఇరవై ఐదు ఎకరాలలో ఉన్న గుట్ట వాటర్ మొత్తం కూడా ఈడికి వచ్చి జామ్ అవుతున్నాయి. కాబట్టి మరి రావడానికి పోవడానికి ఆడపిల్లలకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. ముఖ్యంగా గౌరవ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ అడ్డా గారు, మీరు ఆలోచన చేసేది తెలుసా ఏంటంటే, మీరు తక్షణమే పెద్ద మనసుతోటి మీరు అనుకుంటే అవుతుంది సార్. ఇక్కడ అండర్ డ్రైనేజీ వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది సార్. అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చేయలేరు. ఆరు ఇండ్లకు కలిపి ఐదు ఫీట్ల ఒక గుంత కొడితే ఆ ఆరు ఇండ్లలో ఐదు ఫీట్ల గుంత వాడుకుంటే వారంలో నిండుతుంది సార్. అది వారంలో నిండితే మా ఆడపిల్లలందరూ కలిసి కిందికి దిగి నిచ్చెనలు వేసుకొని కిందికి దిగి బకెట్లతోటి ముంచి బయట పోసుకుంటున్నారు సార్. అత్యంత దయనీయంగా ఉన్నది ఈడ. అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి ఇబ్బంది ఉన్నది సార్ మా దగ్గర, అదొకటి. రెండోది ఏంటంటే మాకు వీధి లైట్లు కూడా లేవు సార్. వీధి లైట్లు లేవు, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నది. ఈ వాటర్ జామ్ కావడం వల్ల చిన్నపిల్లలు, ఆ మహిళలందరూ కూడా పైకి పోవడానికి కింద జారి పడుతున్నారు సార్. మరి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరు శాంక్షన్ చేసిన ఇది ఏదైతే ఉందో బాలానగర్ టు తొమ్మిది రేకుల రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు, ఆ పెద్ద రోడ్డు ఏదైతే ఉన్నదో వయా గంగాపూరు, ఆ పెద్ద రోడ్ ఏదైతే ఉంది కదా, ఆ పెద్ద రోడ్డు విషయంలో మాకు ఇక్కడ పైప్ లైన్ అవతలికి అవుట్లెట్ ఉండాలి సార్. ఎందుకంటే ఈ వాటర్ మొత్తం జామ్ కావడం వల్ల మాకు పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మహిళలకు అందరికీ కూడా మరి అవుట్లెట్ అవతలికి రెండు మూడు పైపులు వేసేస్తే, ఇంతకుముందు కూడా ఇక్కడ ఒకటి పైపు ఉండే, ఆ పైపు మొత్తం ఇప్పుడు వర్షాల ప్రభావం వల్ల మొత్తం జామ్ అయిపోయింది. కాబట్టి మీరు అనుకుంటే అక్కడ రోడ్డు కాంట్రాక్టర్ వాళ్ళకి చెప్తారు, ఆ పైప్ లైన్ అవుట్లెట్ అవతలకి ఇస్తే అవుట్లెట్ వెళ్ళిపోతుంది సార్. రెండో విషయం ఏంటంటే మాకు అత్యంతంగా పెద్ద ప్రాబ్లం ఏంటంటే అండర్ డ్రైనేజీ సార్. మాకు లెట్రిన్ కానీ ఆ వాటర్ కానీ పోవడానికి ఇబ్బంది ఉన్నది. మీరు అండర్ డ్రైనేజీ మీరు పెద్ద మనసుతోటి మీరు అండర్ డ్రైనేజ్ ఒక్కటి చేపిస్తే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లో అరవై నాలుగు కుటుంబాలు అన్నీ కూడా మీకు రుణపడి ఉంటుంది సార్. మీరు ఇది ఒక్కటి ఆలోచన చేసి మరి జడ్చర్ల ఎమ్మెల్యే గౌరవ అనిరుద్ రెడ్డి గారు పెద్ద మనసుతో మా ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మహిళలు మాట్లాడతారు.
చెప్పండి అమ్మ, చెప్పండి.
నవ్వకుండా చెప్పు.
ఇక్కడ మాకు అందరికీ అందరికీ నమస్కారం అన్న. మాకు అందరికీ ఇక్కడ ప్రాబ్లాలు ఉన్నాయి. మొత్తం నీళ్ళు వాటర్ అని నీళ్ళల్లో ఇళ్ళల్లో పోతున్నాయి, డ్రైనేజ్ మింగిపోతున్నది. ఇక్కడ అరుణగా నేను ఒక కుటుంబం నలుగురము గుంత తవ్వి పోసి మొత్తం బయటకు వస్తున్నాము.
ఎత్తి పోస్తున్నాము.
వాసనకు స్మెల్కు ఒక పది పదిహేను రోజులు నెల రోజులు పడినాము.
స్మెల్కు జ్వరాలు వచ్చి పడుతున్నాము.
మొత్తం మేమే ఎత్తి పోసుకుంటున్నాము.
ఎత్తి పోస్తున్నాము.
ఆ నీళ్ళు నిండుక వల్ల మొత్తం ఇళ్ళకు నీళ్ళు పోతున్నాయి. ఇక్కడ సహకరించండి అని చెప్పి మరి కోరుతున్నాను.
అండర్ డ్రైనేజ్
డ్రైనేజ్ పైపులు మొత్తం
రమేష్ గారు మాట్లాడతారు ఇక్కడ ఉన్న ప్రాబ్లం గురించి.
ఒకటే
చెప్పండి.
సార్ నమస్కారం. మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండ్రు. అరవై నాలుగు కుటుంబాలు ఉన్నాయి. ఈడ డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదు.
కూలిపోయే అవకాశం ఉన్నదని చెప్పి.
ఆడపిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దీని మీద దృష్టి పెట్టి జర శాంక్షన్ చేపించగలరు సార్.
వర్షపు నీళ్లు వెళ్ళడానికి కాంట్రాక్టర్ రోడ్డు కాంట్రాక్టర్తో మాట్లాడి పైప్ లైన్ ఒకటి వేయించడము, ఈ డబుల్ బెడ్రూమ్ అరవై నాలుగు కుటుంబాలను అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ఈ రెండు మాత్రం ఏర్పాటు చేస్తే ఈ అందరం కూడా ఉన్నోళ్ళం అందరం కూడా గౌరవ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి అందరం కూడా రుణపడి ఉంటాం.
డ్రైనేజ్ మొత్తం
మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోమని చెప్పానని సభాముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం సార్.
మొత్తం కోరుకుంటున్నాను సార్.
మీరు దయచేసి ఈ అండర్ డ్రైనేజ్ ఒకటి, ఈ వాటర్ వెళ్ళిపోవడానికి అవతలికి కాంట్రాక్టర్తో మాట్లాడి రోడ్డు కాంట్రాక్టర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఆ అండర్ డ్రైనేజ్ ఒకటి, ఆ pipe light out pipe outlet pipe light ఒకటి పైప్ లేపిస్తే వాటర్ కూడా యథావిధిగా వెళ్ళిపోతుంది. మా అందరికి కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది సార్. దయచేసి మా అందరి తరపున రిక్వెస్ట్ మీ అందరికీ కూడా, మరి మాకు చాలా ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. మీరు అనుకుని మాకు ఇక్కడ ఎలక్ట్రిసిటీ లేకపోతే కూడా మీరు చెప్పి మాకు ఎలక్ట్రిసిటీ చేపించారని చెప్పని తెలిసింది సార్ మాకు. కాబట్టి మీరు ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అండర్ డ్రైనేజ్ ఒకటి, రెండోది ఈ వర్షపు నీరు వెళ్ళిపోవడానికి అవుట్లెట్ పైపులు ఏర్పాటు చేస్తారని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.